అరే సూది మొన మోపినంత జాగా కూడా ఇవ్వనన్నావు. కోర్టు సగం ఆస్తి మా సరస్వతమ్మకి ఇచ్చింది. అబ్ క్యా బోల్తే?
ఇంకేం బోల్తాడు, ఇజ్జత్ పోయినాక తల దించుకొని పోతాడు.
సార్, ఈ రోజు నుండి వీళ్ళ గొడవలు ఆగిపోయినట్టే.
ఈ సీమలో ఇద్దరు మనుషుల మధ్య శత్రుత్వం రాకూడదు. వచ్చిందంటే దాన్ని ఆపటానికి ఆ భగవంతుడు దిగి రావాల్సిందే.
శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామికి జై. రేయ్, మీరేంట్రా ఇక్కడ?
మా సంగతి సరే, కాలేజ్కి రాకుండా రథాలు పూజలు చేస్తున్నావేంట్రా?
మా నాన్న ఎమ్మెల్యే గారి కూతురు పెళ్లికి వెళ్ళి ఖాళీ లేక నన్ను పంపాడ్రా.
నువ్వు ఇక్కడ కొబ్బరి చిప్పలు తింటూ కూర్చో, అక్కడ సులేమాన్ గారిని లవర్ని వాటిలో నిమ్మకాయ చప్పరించినట్టు చప్పరిస్తాడు.
రేయ్ సులేమాన్, రేయ్ పగిలిపోద్దిరా నీకు. నేను ప్రేమిస్తున్నాను తెలుసు కూడా అపర్ణాన్ని తీసుకుని పబ్కి వెళ్తావా?
I use lover.
ఏయ్, నేను లవర్ ఏంటి? పిచ్చి పిచ్చిగా ఉందా?
అలా అనకపర్ణ, నేను హర్ట్ అవుతాను.
హర్ట్ అవుతారని ఎవరు ప్రేమించరమ్మా.
రేయ్, సటైర్లేస్తే చంపేస్తా.
నువ్వు చంపేసే చచ్చిపోవడానికి ఇక్కడ బ్యాగులు చేసుకున్న మగాళ్ళు ఎవరు లేరమ్మా.
అయ్యో ఓకే, అయితే గమనుండి వాడికి ఒక జలకిద్దాం.
అయ్యో తల పగిలిపోయింది. పోలీస్, కాల్ the police, call the ambulance. ఎలా కొట్టావేంట్రా? పోలీసులు వస్తే బొక్కలు దోస్తారు.
రే ఆగ్రా, అసలే టెన్షన్ గా ఉంది. ముందు ఇక్కడి నుంచి ఎస్కేప్ అవుదాం పద.
అయ్యో పోలీస్, కాల్ the police.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు, పద హాస్పిటల్ కి తీసుకెళ్దాం.
హాస్పిటల్ తొక్క, వాడికి పోలీస్ అంటే ఇది, అందుకే చిన్న కామెడీ చేసాం.
ఆ నరసింహనాయుడు మీద కేసు గెలిచినందుకు చాలా ఖుషీగా ఉంది. ఈ హ్యాపీ మూమెంట్ లో మీ అందరికీ ఏం కావాలో చెప్పండి.
నాకు మక్కాకి వెళ్ళాలనుంది.
నాకు పెద్ద నెక్లెస్ కావాలి.
అలాగే.
నీకేం కావాలి జరీనా?
నేను ఒక్కటే హనీమూన్ పోతాయి.
హనీమూన్ కి పెళ్ళాం ఒకటే వెళ్తూ మొగుడితే వెళ్తారు.
హాయ్ అబ్బా, హాయ్ అమ్మి, ఏంటి అందరూ మంచి ఖుషిగా ఉన్నారు?
రే బేటా సులేమాన్, మనం కేసు గెలిచాం. ఈ దినం నీకేం కావాలన్నా మీ అయ్య ఇచ్చేస్తాడు, అడుగు.
అలాగే. నా కోరిక అమ్మ కోరిక కలిపి అమ్మే అడుగుతుంది. అమ్మా నీకేం కావాలో అడుగు, నాన్న కాదనరు.
అడుగు సరస్వతి.
అన్నయ్య కావాలి. గొడవలు మర్చిపోయి అందరం సంతోషంగా ఉండాలి.
నా తమ్ముడు కాలు నరికేసిన నరసింహనాయుడు కుటుంబంతో మేము ఈ జన్మలో కలవం.
ఈ విషయంలో మా అందరిది ఒకటే మాట బాబు.
బాధపడకమ్మా.
ఎప్పటికైనా మీ నాన్న మావయ్యలు కలిసిపోతారని ఇప్పటి వరకు ఆశ పెట్టుకున్నాను. కానీ ఈ కోర్టు తీర్పుతో ఆ ఆశ కూడా చచ్చిపోయింది.
ఈ కోర్టు తీర్పులు మనుషుల్ని విడగొట్టలేవమ్మా. నీ బాధను పోగొట్టే అవకాశం ఆ అల్లా నాకివ్వాలి, ఇస్తాడు.
యోయ్, కాలువ దవ్వటానికి కొలతలు దిద్దు కానీ రా.
కాలువ కావాలని నరసింహనాయుడు గారు మాకు అప్లికేషన్ పెట్టారండి.
ఆడు పెడితే చేస్తావట్రా? ఆ నరసింహనాయుడు వల్ల కాలువ వచ్చేస్తే అది ఈ ఏరియాకి దేవుడైపోతాడురా. అది నాకు నచ్చదు, నచ్చదు.
మీరు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మీద చేయి చేసుకున్నారు.
చేయి చేసుకోవడం తప్పేరా, నరకడం రైటు. రాయ్ సతే.
వచ్చాడు. ఎవరు? మీ హస్బెండ్.
ఒకే గుద్దు. బతికానని తెలుసుకోవడానికి 24 గంటలు పట్టుద్ది. కాలువ జోలికి రావద్దు.
ఈ ఊరు కాలువ ఎట్టొస్తుందో నేను చూస్తాను.
ఊరికి కాలువ రాకుండా ఆ రుద్రమనాయుడు అడ్డుపడుతున్నాడు. కోర్టులో ఓడిపోయాం. ఎందుకు ఇలా జరుగుతుంది?
మీరేం కంగారు పడకండి సార్, మనం హైకోర్టుకి వెళ్దాం.
అక్కర్లేదు. 20 ఏళ్లుగా మనమే గెలుస్తాం, మనమే గెలుస్తాం అన్నారు. ఏమైంది? ఆ భాషాగాడు గెలిస్తే మనం తలదించుకుని వచ్చేసాం. వెళ్ళిపోండి.
అది కాదు సార్.
వెళ్ళిపో.
మీరు వెళ్ళండి.
అయ్యా, శని నాలుగో పాదం, రాహుకాలం, నరగోష్ఠి, టోటల్ డిజాస్టర్.
అంటే?
అంటే రాహు కేతువు ఈ ఇంటిని రాత్రి పగలు కాన్సన్ట్రేషన్ చేశాయి. భూకంపం, సునామీ ఎంత డేంజరో ఈ రాహువు కేతువులు అంత డేంజర్. ఈ ఇంటికి అరిష్టం తొలగిపోవాలంటే మహాచండీ యాగం జరిపిస్తే బాగుంటుంది.
ఏం చెయ్యాలి?
ఈ ఇంటికి అంతా శుభమే జరుగుతుంది.
అవునండి, శాస్త్రి గారు చెప్పేది నిజమే అనిపిస్తోంది.
అలాగే జరిపించండి.
శుభం. ఇంకా మీ ఇంట్లో అంతా మంచే జరుగుతుంది. నాకు 2 లక్షలు క్యాష్ మిగులుతుంది.
మేనేజర్ బంగారాజు ఎక్కడ?
ఆహా, కృష్ణంరాజు గారు, మా రాజుల హీరో మీరు. ఏమా టీవీ, నేను మీ ఫ్యాన్ని. మీరు స్క్రీన్ మీద కనపడగానే ఎన్ని రూపాయలు విసిరేశానో తెలుసా? రే చూసావా కృష్ణంరాజు గారి టీవీ?
సార్, ఈ టీవీ కృష్ణరాజు గారిదా, మీది కదా సార్?
టీవీ అంటే Samsung TV, LG TV, Onida TV, ఈ టీవీలు కాదురా. టీవీ అంటే రాజసం, దర్పం, ఇవన్నీ బై భర్త మా రాజులకే ఉంటాయరా.
ఏ బంగారాజు, పెద్ద ఆయన పిలుస్తున్నారు.
అయ్యా పిలిచారా అండి?
బంగారాజు, యాగం జరిపిస్తే ఇంటికి ఇంట్లో వాళ్ళందరికీ మంచిదని మన పురోహితులు చెప్పారు. నువ్వేమంటావు?
మంత్రాలు రాపోయినా మంచి సలహానే ఇచ్చారు.
ఆహా, ఇంకెవరు జరిపిస్తారు?
ఇంతకీ యాగం ఎవరు జరిపిస్తారు?
నేనే. నువ్వు అడ్డు రాకపోతే.
నేను అడ్డు రాకపోతే జరిపించడానికి ఇదేమన్నా బట్టల షాప్ ఓపెనింగ్ ఏంటి?
బంగారాజు, నువ్వు నా వ్యక్తిత్వాన్ని శంకిస్తున్నావు. ఎన్నో యాగాలు దగ్గరుండి చూశాను నేను.
చూసారా, దగ్గరుండి చూశాడంట, ఈయన యాగం జరిపిస్తాడంట. అయ్యా, యాగాలు జరిపించాలంటే శాస్త్రాలు మంత్రాలు తెలిసిన మంచి ఘనాపాటి కావాలి.
అలాంటి వారు ఎవరున్నారు?
వెతుకుతానండి. మన కుటుంబ శ్రేయస్సు కోసం మహాపండితుడైన ఒక ఘనాపాటిని తీసుకొచ్చి యాగం జరిపిస్తాను.
దొంగ యాదవ్,
అలాగే, యాగం బాధ్యత మీదే, జరిపించండి.
చిత్తం.
యాగం నాకు రాకుండా పొట్ట కొట్టేవు కదరా పుట్టినాయాల.
హలో,
నేను వీరనరసింహరాయుడు గారి మేనేజర్ నండి, బంగారాజు నా పేరు.
నువ్వట్రా మేనేజర్ పక్షి, చెప్పిక్కడ.
ఏం లేదండి, మా నాయుడు గారింట్లో యాగం జరిపించాలి.
అయ్యో, నేను నేపాల్లో ఉన్నాను రా. ఇక్కడ
అక్కడ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ స్వెట్టర్లు అమ్ముకుంటే అక్కడ మీరేం చేస్తున్నారు?
నేపాల్ రాజు గారిని గద్దె దించేశారు ఇక్కడ. ఆయన మళ్ళీ గద్దెక్కేంత వరకు యాగాలు చేయాలి ఇక్కడ.
అయ్యయ్యో, అక్కడ అలాగా? మరి ఇప్పుడు ఇక్కడ ఎలాగా?
నువ్వేమీ అర్రీ బర్రీ కానక్కర్లేదు. మా అబ్బాయి అగ్నిహోత్ర కృష్ణశాస్త్రి కర్నూలు శ్రీ విద్యానికేతన్ కాలేజీలో చదువుతున్నాడు అక్కడ.
కాలేజీ కుర్రాడా? మరి యాగం జరిపించగలడా?
దివ్యంగా జరిపించగలడు అక్కడ. నువ్వు నిశ్చింతగా ప్రొసీడ్ అయిపో అక్కడ.
ఒరే కృష్ణశాస్త్రి, నువ్వు మొన్న కొట్టిన డేవిడ్ గాడు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ యాదగిరి రిలేషన్ అట్రా, వాడే అనుకుంటా నీ గురించి ఎంక్వైరీ చేస్తున్నాడు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. రైల్వే గేట్ పడినప్పుడు జామకాయలు అమ్ముకునే వాళ్ళ ఉన్నాడు వీడు. ఎన్కౌంటర్ స్పెషలిస్టా?
పోలీస్ ఆఫీసర్స్ అందరూ 6 ఫీట్ ఉంటారు అనుకోకు, రికమెండేషన్లు ఎలాంటి వాళ్ళు కూడా వస్తుంటారు.
రేయ్, మన వైపు వస్తున్నాడు, జంప్ అయిపోదాం.
హలో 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 హలో, ఆగండి. మీలో కృష్ణ శాస్త్రి ఎవరు? Who is Krishna Sastry?
దేనికి?
యాగం జరిపించాలి.
యాగం అంటే ఎన్కౌంటర్, పోలీసుల కోడ్ లాంగ్వేజ్.
మనం అర్జెంట్గా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి. సార్, మీకు కృష్ణశాస్త్రి కావాలి అంతే కదా?
ఎస్.
ఓ పని చేయండి, సి బ్లాక్ వెళ్ళి సులేమాన్ అని గట్టిగా పిలవండి,
అప్పుడు సులేమాన్ వస్తాడా?
కృష్ణశాస్త్రి వస్తాడు.
సులేమాన్ అంటే కృష్ణశాస్త్రి వస్తాడా? వై?
వాడికి యాగాలు హోమాలు అంటే చిరాకు సార్.
Oh I see.
ఈ మధ్య కాలేజ్ అమ్మాయిలు షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్లను ఇష్టపడుతున్నారు కదా, అందుకే వీడు సులేమాన్ అని పేరు మార్చుకున్నాడు సార్.
Yeah, చాలు, వాడి క్యారెక్టర్ మొత్తం అర్థమైంది. వాడి చేతనే కృష్ణశాస్త్రిని ఒప్పిస్తా, ఈ యాగం జరిపిస్తా. సులేమాన్!
మంచి పండితుడు దొరికాడు.
Yes, Suleman here.
ఆహా, ముఖంలో బ్రహ్మ తేజస్సు కనిపిస్తుంది. నమస్కారం.